నష్టపోయిన తెలంగాణను ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలను ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరఫున మరో యాభై లక్షల రూపాయల చెక్ను కూడా సీఎంకి అందించారు. ఇక అమర్ రాజా గ్రూప్స్ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళాన్ని అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్ సేన్, సాయి ధరమ్ తేజ్ పది లక్షల చొప్పున, నటుడు అలీ మూడు లక్షల రూపాయల చెక్కులను సీఎంకు అందజేశారు. వరదలతో నష్టపోయిన తెలంగాణను ఆదుకునేందుకు పలు రంగాలకు చెందిన ప్రముఖులు విరాళాలు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే సీఎం రిలీఫ్ ఫండ్కు యాభై లక్షల రూపాయల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు మెగాస్టార్ చిరంజీవి. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డిని కలిశారు చిరంజీవి. ఈ సందర్భంగా ఆయన తనయుడు రామ్ చరణ్ తరఫున మరో యాభై లక్షల చెక్ను కూడా సీఎంకు అందించారు. ఇక అమర్ రాజా గ్రూప్ తరఫున సీఎం రిలీఫ్ ఫండ్కు మాజీ మంత్రి గల్లా అరుణకుమారి కోటి రూపాయల విరాళాన్ని అందించారు. టాలీవుడ్ నుంచి నటులు విశ్వక్ సేన్, సాయి ధరమ్ తేజ్ పది లక్షల చొప్పున, నటుడు అలీ మూడు లక్షల రూపాయల చెక్కులను సీఎంకు అందజేశారు.